guillanbarresyndrome విజృంభిస్తోంది. పుణేలో కనీసం 100 మందికి పైన గులియన్ బారే సిండ్రోమ్ బారిన పడ్డట్లు నిర్ధారణ అయ్యింది. ఇది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ న్యూరలాజికల్ డిజార్డర్. రోగనిరోధక శక్తి బలహీనంగా ఉన్నవారికి గులియన్ బారే సిండ్రోమ్ ముప్పు ఎక్కువగా ఉంటుందని డాక్టర్లు తెలిపారు. అయితే ఇది నరాలపై ఎక్కువగా దాడి చేస్తుంది. దీంతో రోగులు లేవడానికి, కూర్చోవడానికి, నడవడానికి ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా మారుతోంది. ఈ వ్యాధితో బాధపడుతున్న వారు పక్షవాతానికి కూడా గురవుతున్నారు. ఈ సిండ్రోమ్ వ్యాప్తిపై మహారాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ప్రకాష్ అబిత్కర్ మాట్లాడుతూ పుణేలో ఈ వ్యాప్తి కలుషితమైన నీటి వల్ల సంభవించి ఉండవచ్చు అని తెలిపారు. క్యాంపిలోబాక్టర్ బెజుని ఇన్ఫెక్షన్ GBSతో బాధపడుతున్న అనేక మందిలో కనుగొనబడింది. ఇది సాధారణంగా మానవులు, కోళ్లలో, పశువులలో కనిపిస్తుంది. ప్రతి వైరల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది GBSని ప్రేరేపించదు. బలహీనమైన రోగనిరోధక వ్యవస్థలో ఉన్న వ్యక్తుల్లో ఇది ప్రమాదకరం. కోవిడ్-19 తర్వాత ఇటువంటి కేసులు సర్వసాధారణం అవుతున్నాయని కూడా నిపుణులు పేర్కొంటున్నారు. కొంతమంది వ్యక్తులు రోగనిరోధక శక్తి బలహీనపడటానికి కోవిడ్ టీకా ముఖ్య పాత్ర పోషించి ఉండవచ్చని అనుమానిస్తున్నారు. ఈ సిండ్రోమ్ బారిన పడకుండా ఉండడానికి వేడి చేసిన మంచినీటిని తాగడం, తాజా పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం, అల్ట్రా ప్రాసెస్ చేయబడిన ఆహార పదార్థాలకు దూరంగా ఉండడం, తగినంత నిద్ర, రోజుకు 7 నుంచి 8 గంటలు నిద్రపోవడం ద్వారా మీ రోగనిరోధక శక్తిని పెంచుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండడానికి తగినంత వ్యాయామం చేయాలని నిపుణులు పేర్కొంటున్నారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.